హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇక ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే వీడియోని లైక్ చేసేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే pesarattu చేస్తున్నాను, అవి కూడా స్ప్రౌట్స్ తోటి. పెసర్లు నానబెట్టేసి ఒక్కరోజు అలా ఉంచేసామంటారంటే ఇలా మొలకలు వచ్చేస్తాయండి. ఇది బ్రేక్ఫాస్ట్కి అయితే మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. పిల్లల ఎదుగుదలకు కానీ ఎనర్జీకి కానీ బాగా తోడ్పడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ నేను పెసర్లు అయితే మొలకలు వచ్చినవి తీసుకున్నాను. దాంట్లోకి ఇంకొన్ని మసాలా అయితే యాడ్ చేద్దామని చెప్పేసి పచ్చిమిర్చి, కొంచెం అల్లము, ఒక టమాటో, ఒక క్యారెట్ కూడా అలా పీల్ చేసి పెట్టానండి. ఇక్కడ రెండు ఉన్నాయి కానీ ఒకటే వేస్తాను. ఇంకా మొలకలు వచ్చిన పెసర్లు ఎలాగో ఉన్నాయి కదా అవి. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఇంకా అన్నీ వేసేస్తున్నానండి. ఇప్పుడు చూపించినవన్నీ కూడా. అక్కడ పెసర్లు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను మొలకట్టానమాట. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్ కూడా చేద్దాము, పిల్లలు అలాగ ఇస్తే తినట్లేదండి, అందుకోసమే మనం ఇలా చేసి ఇచ్చామనుకోండి బాగా తింటారని చెప్పేసి అలా చేస్తూ ఉన్నాను. pesarattu మనం ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలాగ ఒక టమాటో, అలాగే రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్క ఇలాంటివన్నీ వేసుకున్నాం అనుకోండి, చట్నీతో అవసరం పడకుండా మనం ఓన్లీ పెసరట్టే తినేసేయచ్చు అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా అన్నీ కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెసరట్టుకు అంటే ఇద్దరు మనుషుల వరకు నేను pesarattu చేస్తున్నానండి. మా వారికి అయితే ఫుల్ ఫీవర్ అనమాట. త్రీ డేస్ నుంచి ఫీవర్ తగ్గకుండా ఉంటే నిన్న ఈవినింగ్ కూడా సెలైన్స్ పెట్టించామండి. చాలా వీక్గా ఉన్నారు. బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము. దేవుడి దయ వల్ల ఏమీ పాజిటివ్ రాకుండా అన్నీ నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి హెల్త్ కొంచెం ధైర్యంగా ఉన్నామన్నమాట. ఇంక ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్, తగినన్ని వాటర్ వేసేసి మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోనే కొంచెం రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసినా కూడా మనకు దోశలు బాగా వస్తాయండి. ఇందులో నేను బియ్యం పిండి కూడా యాడ్ చేశానండి. యాక్చువల్గా స్ప్రౌట్స్తో మనం pesarattu వేస్తేనండి దోశలు వేసేటప్పుడు అవి కొంచెం పెనంకి అంటుకోకుండా పైకి గరిటెకి అంటుకొని వస్తూ ఉంటుందన్నమాట. కొంచెం బియ్యం పిండి కానీ అలాగే లేకపోతే కానీ బియ్యం నానబోసేసి డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. pesarattu చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే ఫస్ట్ పాపకు వేసిస్తున్నాను. యాక్చువల్గా మనం pesarattu అంటే ఉప్మా pesarattu, లేకపోతే pesarattu పైన ఆనియన్స్ అలా వేసుకొని తింటూ ఉంటాం కదండి. అలా కాకుండా అన్నీ మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇంకా దానిపైన ఏమి వేయకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మా వారికి అయితే బాక్స్ కూడా ప్యాక్ చేశానండి. తనకైతే కర్డ్ రైస్ పెట్టానమాట. ఇంకా తర్వాత lassi కూడా ప్రిపేర్ చేశాను నేను ఈరోజు. కవ్వం కానీ ఏమీ యూజ్ చేయకుండా lassi చేశానండి. అది టంబ్లర్తో చేశానమాట. టంబ్లర్లో నేను కొంచెం పెరుగు వేసేసి కవ్వం యూజ్ చేయకుండా మనం దాన్ని షేక్ చేసామనుకోండి, ఎంత బాగా మనకు మజ్జిగ తయారవుతుందోనండి. ఈ టంబ్లర్లో ఇలాగ మనము డ్యూటీకి కానీ లేకపోతే స్కూల్స్కి కూడా మనం తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. పిల్లలకు పంపించేసేయచ్చు. నేను మా వారికి కొంచెం హెల్త్ డౌన్గా ఉంది కదా అని చెప్పేసి మజ్జిగ అయితే ఇచ్చానండి. కాకపోతే ఈరోజు ఫీవర్ తగ్గిందిలేండి, అందుకే డ్యూటీకి వెళ్ళారనమాట.
ఇంకా టంబ్లర్లో మనకి ఎంత మజ్జిగ కావాలో దానికి తగ్గట్టు మనం పెరుగు వేసేసుకొని మూత పెట్టేసి షేక్ చేయడమేనండి. చాలా ఈజీ, నాకైతే భలే నచ్చిందనమాట ఈ మెథడ్ అయితే. చూడండి, ఈ విధంగా షేక్ చేసామనుకోండి ఎక్కడే కానీ మనకు నలకలు లేకుండా భలే వస్తుందండి మజ్జిగ అయితే. భలే స్మూత్గా ఉంటుంది, క్రీమీ స్ట్రక్చర్లో కూడా ఉంటుంది అనమాట. ఇలా చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా చేసేయచ్చండి. ఫస్ట్ కర్డ్ మాత్రమే అలా చేశానండి. తర్వాత మనకి ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో మజ్జిగ దానికి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకటి రెండు సార్లు ఈ విధంగా మనం షేక్ చేసామనుకోండి మజ్జిగ అనేది రెడీ అయిపోతుంది. నేను డ్యూటీకి పంపిస్తున్నా కాబట్టి ఇందులో సాల్ట్ గట్రా ఏమీ యాడ్ చేయలేదండి. సాల్ట్ యాడ్ చేసామనుకోండి త్వరగా పులిసిపోతాయి అన్నమాట. అందుకోసమే నేను సాల్ట్ యాడ్ చేయకుండా ఓన్లీ ప్లెయిన్గా ఇచ్చేసాను అనమాట. ఇంకా పాపకైతే మార్నింగ్ పులిహోగరే కలిపానండి, పులిహోగరే తీసుకెళ్ళిపోయింది. చూడండి, మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ విధంగా మనం ఇలాగే మనకు బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. లేదు అప్పటికప్పుడు తాగాలనుకుంటే మాత్రం మనము సర్వ్ కూడా చేసేయచ్చు అనమాట. ఇక్కడైతే నేను గ్లాసులు మొన్న తెచ్చాను కదండి, క్లే క్లే గ్లాసులు అంటే మట్టి గ్లాసులు తెచ్చాను కదా, వాటిలో వేసుకుంటున్నానండి. ఇందులో తాగామంటే మజానే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా అనిపిస్తాయండి. ఎర్రగా ఉన్న గ్లాసుల్లో మనం వైట్గా ఇలా వేసేసి ఇంకా దానిపైన కొంచెం మసాలా గట్రా వేసుకుని తాగామంటే అదిరిపోతుంది అనమాట. ఈ మెథడ్ అయితే బాగుంది కదండి, నాకైతే భలే నచ్చిందండి. పిల్లలకు కూడా చెప్పానమాట, ఇలా చేసేసుకోండి అమ్మా, కవ్వం పెట్టేసి కవ్వాన్ని కడిగి మళ్ళీ అదంతా చేసే బదులు టంబ్లర్లో వేసేసుకొని షేక్ చేసినామంటే మజ్జిగ రెడీ అయిపోతాయని చెప్పానమాట. చూడండి, క్రీమీ క్రీమీ మజ్జిగ అయితే రెడీ అయిపోయాయి. పొద్దున్న లేచినప్పటి నుంచి ఒకటే ఉరుకులు పరుగులు పని ఉంటుంది కదండి. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు అనమాట. మా చిన్న పెద్దమ్మాయి అయితే ఇంట్లోనే ఉందండి. ఇంకా రేపు లాస్ట్ ఎగ్జామ్ అనమాట, రేపు కెమిస్ట్రీ ఉంది. తను inter second year board exams రాస్తుంది కదండి. రేపు ఎగ్జామ్ అయిపోతే కింద తను కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. ఫ్రీ ఎన్ని రోజులండి, మళ్ళీ నీట్ ఉంటుంది కదా, దానికోసం మళ్ళీ ఇంకా కసరత్తు చేయాల్సిందే కదా. అందుకోసమే ఈరోజు అయితే తను కొంచెం లేట్గా లేస్తాం మమ్మీ అంటే తను అలా ఉందనమాట. లేసేసి ఫ్రెష్ అయిందిలేండి, కొంచెం లేట్గానే లేచింది. ఇంకా అందరికి ఇచ్చేసిన తర్వాత ఇంకా నా వంతు అనమాట. ఇంకా ఇంట్లో ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా కూర్చొనేసి ఇంక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందరికి ఇచ్చేసి అందరూ హ్యాపీగా తినేసి ఇంకా అందరూ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత తినడం అలవాటు అనమాట. ఇంకా పిల్లలకు రొటీన్ స్కూల్ ఉన్న టైంలో అయితే నేను మా వారు డ్యూటీకి వెళ్ళే ముందే తింటామన్నమాట ఇద్దరం కలిసి. ఇంక ఇంట్లో పని మళ్ళీ స్టార్ట్ అండి. ఇంకా ఇక్కడ స్టెప్స్ పైన ఉన్న ప్లాంట్స్కి అయితే మట్టి పట్టిందండి. ఎప్పుడైనా మన ఇంట్లో ఉన్న ఇండోర్ ప్లాంట్స్కి మనము లీవ్స్ మీద ఉన్న మట్టి ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటేనే మనకు గ్రో బాగుంటుందండి. ఇక్కడ కొత్త మొక్కలు పెట్టానండి, మొన్న ప్లాంటర్స్ తెచ్చాను కదా బుజ్జి బుజ్జివి, వాటిలో ఈ మొక్కలు పెట్టారనమాట. భలే బాగుందండి ఇదైతే, అలా వేస్తే ఇలా వచ్చేస్తుందండి, భలే బాగా బతుకుతుందనమాట. ఇదైతే చూడడానికి కూడా భలే అందంగా ఉంటుంది. నేను ఇది ఫస్ట్ లోటస్ అనుకున్నా, లోటస్ కాదండి ఇది. దీని పేరు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటంటే అక్క మనీ ప్లాంట్ కిందికి వేలాడకూడదు కదా, మంచిది కాదు కదా అని చెప్పేసి అన్నారండి. అమ్మ నేనేం అలాంటివి పట్టించుకోను నాన్న, కానీ నేను నాకు నచ్చినట్టు నేను పెట్టుకుంటూ ఉంటాను. ఇలా పెంచుకోవాలి అలా పెంచుకోవాలని ఏం లేదు. ఇంట్లో గ్రీనరీ ఎక్కువగా ఉండటం ఇష్టం కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేస్తూ ఉంటానమ్మా. ఇంకా అదనమాట. ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లంచ్ కూడా చేసేసామండి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేశానమాట. కన్నం వస్తుందండి, డోర్ తీసానమాట. ఇక్కడ కూడా చూడండి మనీ ప్లాంట్ కిందికి వేలాడుతూ ఉంది. ఇంకా అన్నం వచ్చేసిన తర్వాత కొంచెం స్నాక్స్ గట్రా ఏమైనా చేద్దామని చెప్పేసి స్నాక్ కోసం అని చెప్పేసి మార్నింగ్ కొంచెం స్ప్రౌట్స్ తీసి పెట్టాను కదండి, వాటిని కొంచెం తాలింపు వేసి ఇచ్చామనుకోండి బాగుంటుంది కదా అని చెప్పేసి తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. అంతకుముందే కొంచెం కార్న్ ఉన్నాయండి, మొక్కపట్లు ఉన్నాయన్నమాట, వాటిని కూడా బాయిల్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టాను. కానీ రెండు ఒకేసారి చేస్తే పిల్లలకి హెవీ అయిపోతుందని చెప్పేసి వాటిని తీసి పక్కన పెట్టేసి ఓన్లీ ఇప్పుడైతే నేను ఈ స్ప్రౌట్స్కు తాలింపు పెడదామని ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలా కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే దాన్ని కూడా ఇంకా వేసేస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిదండి, మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ అనమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది మన ఇష్టం అనమాట, మనం ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫ్రై ప్యాన్ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ దీనికి చాలా తక్కువ పడుతుంది. ఇది బాయిల్ చేసుకుని కూడా చేసుకోవచ్చు కానండి, బాయిల్ చేసినప్పుడు వచ్చిన వాటర్ అంతా మనము పారబోస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం మనము షాలో ఫ్రై చేసినట్టు ఎక్కువ ఫ్రై చేయకుండా మనం కొంచెం అలా తాలింపు పెట్టినట్టు చేసామనుకోండి, వాటిలో ఉన్న పోషక విలువలు ఏవైతే ఉన్నాయో అవి వేస్ట్ కాకుండా ఉంటాయి అన్నమాట. సింపుల్గా కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే పచ్చి కొబ్బరి అన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఇది ఎక్కువ ఫ్రై కానక్కర్లేదు, మనము అన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం పంట కింద తగులుతూ ఉంటే దాని టేస్ట్ తెలుస్తుంటే బాగుంటుందండి. ఇవిగోండి ఇన్ని ఉన్నాయన్నమాట స్ప్రౌట్స్. స్ప్రౌట్స్ బాడీలో వాటర్ కంటెంట్ బాగా తీసేస్తుందండి, అంటే లా వెయిట్ లాస్ చేస్తుందన్నమాట. కొంతమందికి ఒంట్లో నీరు పట్టింది అని చెప్పేసి అంటూ ఉంటాం కదండి, దానికైతే మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు అనమాట ఈ స్ప్రౌట్స్. చూడండి ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ స్ప్రౌట్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. స్ప్రౌట్స్ ఇలా ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. మనం అటు ఇటు తిరుగుతూ ఏదైనా పొద్దుపోకు కూడా తినేసేయచ్చు అనమాట, పని చేసుకుంటూ మధ్యలో కూడా తినేసేయచ్చు. సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఏం అక్కర్లేదు. సాల్ట్ యాడ్ చేసుకోకపోయినా కూడా బాగుంటుంది అనమాట, కొంచెం నిమ్మరసం అంది యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. కానీ సాల్ట్ వీలైనంత తక్కువ తింటేనే బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిదనమాట. చూడండి సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసామనుకోండి, ఆవిరికి మగ్గిపోతాయి అన్నమాట అవి త్వరగా. ఇలా మనం శనగలు కానీ లేకపోతే అలసందలు కానీ అవి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పెసర్లు అయితే మంచి ఫు హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చండి. pesarattu చేశాను కదా, ఇంకొన్ని ఎక్కువ చేసేసి ఇలా స్నాక్గా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి చేశానండి ఇలాగా.
రెసిపీ మీకు అందరికీ తెలిసే ఉంటుందిలేండి, పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కానీ ఇలాగ కానీ మార్నింగ్ లేచినప్పటి నుంచి అబ్బా ఎంత పనండి. కానీ ఒక ఇల్లాలకే సాధ్యమేమోనండి ఇదంతా కూడా. ఒంటి చేత్తో ఎంత పనైనా చేయగలుగుతుంది. నాకైతే అదే ఒపీనియను. ఈ మధ్య అయితేనండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నానండి. ఇంట్లో పని కొంచెం హెవీ అవ్వడం వల్ల, ప్లస్ ఇంకా హెల్త్ కూడా కొంచెం చూసుకోవడం వల్ల ఇంక ఇలా అవుతుందన్నమాట. ఒక్కరోజు పని ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానండి, అంతా వచ్చేసి ఒకేసారి నెత్తిపైన పడ్డట్టు అనిపిస్తుంది అనమాట. ఈరోజు అయితే పైన కింద క్లీనింగు, ప్లస్ కొంచెం కిచెన్లో ఇంకొంచెం ఎక్స్ట్రా క్లీనింగు, దేవుడి సామాన్ల క్లీనింగ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు పొద్దుటి నుంచి అసలు ఒకటే పని అన్నట్టు అనిపించిందండి. కొంతసేపు కూడా రెస్ట్ తీసుకోలేకుండా పోయానే అని చెప్పేసి అనిపించింది. కానీ పని ఉన్న రోజు మాత్రం నాకు రెస్ట్ తీసుకున్నా కూడా నా మైండ్ అంతా కూడా పని చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఎప్పటికప్పుడు మనం వంట చేసుకుంటున్నా, ఏ కిచెన్లో ఏ పని చేసుకుంటున్నా కూడా ఏమేమి ఖాళీ అయ్యాయి, ఏమేమి ఫిల్ చేయాలి అవన్నీ చెప్పేసి చూస్తూ ఉంటాను. సాల్ట్ అయితే నేను ఒకసారి పెద్ద డబ్బాలో పోసి పెట్టుకుంటానండి. ఇంకా చిన్న కంటైనర్లో అయితే నేనైతే ఎప్పుడైపోతే అది ఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇంక ఇప్పుడు పిల్లలకి సర్వ్ చేసేయడమే అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా కూడా మనము హెల్త్ మీద కొంచెము కాన్సన్ట్రేషన్ చూపిస్తేనేనండి మనం కొన్ని ఎక్కువ రోజులు మనం హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతామండి. పిల్లలకైతే చిన్నప్పటి నుంచి ఇలాంటి హెల్త్ హ్యాబిట్స్ నేర్పించామనుకోండి, వాళ్ళు పెద్దయినా కూడా వాళ్ళు అదే ఫాలో అవుతూ ఉంటారండి. వేడైతే విపరీతంగా ఉందండి. కిచెన్లో మాది కొంచెం క్లోజ్ కిచెన్లా కనిపిస్తూ ఉంటుంది, అందుకోసమే నేను ఓపెన్ కిచెన్ పెట్టుకున్నానండి. అక్కడ పని చేసేసి కొంచెంసేపు మనం బయటకు వచ్చేసి గాలి పీల్చుకుంటే బాగుంటుందండి. లేకపోతే నా వేడికైతే అలాగే ఇంకా మగ్గిపోతామన్నమాట, అట్లుంటుంది. ఇంకా వాళ్ళ పిల్లలకి సర్వ్ చేసిన తర్వాత మిగిలినంత వేరే బౌల్లో తీసేసి ఇడ్లీకి అయితే వేసానండి. ఈ మధ్య మా వారికి ఫీవర్ అని చెప్పాను కదా, ఇడ్లీకి వేయడం రోజు మర్చిపోతూ ఉన్నానన్నమాట. ఇంక ఈరోజు అయితే ఇట్లా కాదులే అని చెప్పేసి ఇంక ఇడ్లీకి వేశాను. అలా మర్చిపోతే ఏంటంటే బయట నుంచి తెచ్చుకుంటానండి. బయట ఉన్న ఇడ్లీలు, బయట దొరికే ఇడ్లీలు అంతా నాకు ఎందుకో నచ్చవు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాడాలి కదండి. కానీ ఏంటో జ్వరం వచ్చినా ఏదైనా హెల్త్ బాగాలేదంటే మాత్రం తప్పకుండా మనం టక్కన ఇడ్లీ అంటామన్నమాట. కానీ ఇడ్లీనేమో తినాలనిపించదు. నాకైతే బ్రెడ్ అయితేనండి విరక్తి వచ్చేసింది అనమాట. నా పెళ్ళి కాకముందు ఒకసారి జ్వరం వచ్చేస్తే అబ్బా అసలు టూ మంత్స్ కంటిన్యూగా బ్రెడ్ బ్రెడ్ బ్రెడ్, ఆ బ్రెడ్ చూస్తే ఒకనొక టైంలో అయితే వామిటింగ్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడైతే పోయింది రండి, ఆ ఆ ఫీలింగ్ అయితే పోయింది. ఇంకా మినపప్పు కూడా గ్రైండ్ చేసుకున్నానండి. ఇడ్లీ కోసం అయితే నేను త్రీ is to one రేషియోలో తీసుకుంటానండి. ఇడ్లీ రవ్వ అయితే త్రీ కప్స్ తీసుకొని ఒక కప్ అయితే నేను మినపగుండ్లు తీసుకుంటాను. అలాగలగ నానబెట్టేసి మినపగుళ్ళు గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం రైస్ వేస్తాను, అంటే అన్నం వేస్తానండి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను వాడే ఇడ్లీ రవ్వ మీకు తెలుసు కదండి, లలిత బ్రాండ్ది అనమాట. ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉంటాను. దీన్ని చూడండి మొత్తం కలిపేస్తున్నా. ఇడ్లీ రవ్వ కూడా అలాగే నానబెట్టేసిన తర్వాత ఇడ్లీ పిండి పట్టిన తర్వాత వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని ఇడ్లీ రవ్వలో వాటర్ అనేది ఏమీ లేకుండా పిండేసుకొని ఈ పప్పులో మినపప్పు పేస్ట్ ఏదైతే ఉందో దాంట్లో వేసేసి కలుపుకోవడమేనండి. సమ్మర్ కదండి, అందుకు సాల్ట్ గట్రా ఏమీ యాడ్ చేయకుండా ఇలాగే నేను ఫర్మెంట్ చేసేస్తానండి. ఇంకా ఈవినింగ్ అయిందంటే మళ్ళీ పని చూడండి, ఇంకా బాసనలు ఉండే వీటిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వీటిని క్లీన్ చేసుకున్నాం అనుకోండి డిన్నర్ టైం వరకు ఇంకా అసలు ఏ టెన్షన్ లేదులేండి. అందుకోసమే క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎంతైనా కూడా హౌస్ వైఫ్ డ్యూటీ అనేది ఒక పెద్ద టాస్క్ అండి నన్ను అడిగితే. మీరేమంటారు చెప్పండి. కిచెన్లో మనము గిన్నెలు గట్రా కడిగేటప్పుడు అండి, గిన్నెలు కడిగిన వెంటనే ఎప్పటికప్పుడు మనం సింక్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, అక్కడ బొద్దింకలు ఎక్కువ రావడం కానీ అట్లాంటివి ఏమీ ఉండదు, స్మెల్ రావడం ఏమీ ఉండదండి. ఇంకా అది కాక మనం రాత్రి పడుకుంటే ముందు కొంచెం హాట్ వాటర్ వేసినా కూడా ఎప్పటికప్పుడు మనకు మంచిగా ఉంటుందన్నమాట సింక్ అనేది. సింక్ విషయంలో మాత్రం బాగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఇంకా బాసనలు కూడా తోమేశానమాట. ఇంకా మా వారు వచ్చే టైం కూడా అయిపోయిందండి. మా వారు వచ్చేస్తారనమాట, టీ పెట్టేసుకొని తాగాలి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.